Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సిద్ధాంతం.
ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఇంటింటికి కార్యక్రమానికి విశేష స్పందన. తిరువూరు నియోజకవర్గం ఎనభై వేల కుటుంబాలను కలిసి బీఎస్పీ పార్టీ సిద్ధాంతాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాము. బీఎస్పీ అంటే ఏముందిలే అని మా పార్టీని చులకన చేసిన పార్టీలు ఈరోజు మమ్మల్ని చూసి భయపడే పరిస్థితి తెచ్చాం. అంబేద్కర్ భావజాలాన్ని అన్ని వర్గాల ప్రజలకు తీసుకెళ్లాం. తిరువూరులో పోటీలో ఉన్న ధనిక వర్గ దుహంకార పార్టీలకు పెత్తనం చేసే రోజులు పోయాయి. ముప్పై ఏళ్లు పార్టీలో ఉండి అధికార దాహంతో నిమిషాల్లో పార్టీ మారిన వ్యక్తి ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. మరో పార్టీ అభ్యర్థి అమరావతి ఉద్యమం పేరుతో రాష్ట్రం కేవలం రెండు కుటుంబాలు, రెండు కులాల ఆధిపత్యం ఈ రాష్ట్రాన్ని తిరువూరు నియోజకవర్గం నాశనం చేశాయి. పెత్తందారుల చేతుల్లో రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు బానిసలుగా మారి పేద ప్రజల జీవితాలను నాశనం చేశారు. తెలంగాణ నుండి ఒకరు, అమరావతి నుండి వచ్చిన నాయకులకు స్థానిక సమస్యలపై అవగాహన, పాలనా దక్షత లేని వారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. రెండు వందల నలభై పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన భేరీ కార్యక్రమం రేపు విజయవాడలోని విద్యాధరపురం బిలో లక్షలాది మందితో.